ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, తక్కువ ఆదాయంతో ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు, సతమతమైపోతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. అయ్యో ఆదాయం తక్కువగా ఉంది, ఖర్చులైతే అధికంగా ఉన్నాయి, ఖర్చులు మాత్రం బాగా పెరుగుతూ ఉన్నాయి, ఆదాయం అయితే చాలా తక్కువగా ఉంది అని చెప్పేసి ఎక్కువ మంది కూడా సఫర్ అవుతూ ఉంటారు, సతమతమైపోతుంటారు. అలాంటప్పుడు మీరు చేయవలసింది ఎప్పుడైనా సరే ఒక మంచి రోజు అనేటువంటిది చూసుకొని ఆ మంచి రోజున మామూలుగా అన్నము అనేటువంటిది తీసుకోండి. కొంచెం వైట్ రైస్, ఆ అన్నం తీసుకుని వేడివేడిగా ఉన్నప్పుడు అందులో పైన కొంచెం నెయ్యి వేసిన తర్వాత, అంటే దీన్ని ఎవరికైనా దానము అనేది చేయాలి. నెయ్యి వేసినటువంటి అన్నము, ఇక ఉట్టిదే అన్నం పెట్టకూడదు అంటారు శాస్త్రం. కాబట్టి పక్కన ఏదైనా ఒక కూరనో పప్పు ఆవకాయో ఏదైనా వేయండి. దానితో పాటుగా ఒక బూందీ లడ్డు కూడా కంపల్సరీ పెట్టండి. ఒక మంచి రోజు ఎవరికైనా సరే దానం అని అంటారు. ఒక విస్తరాకులో అన్నము, వేడివేడి అన్నం, అన్నం పైన నెయ్యి ఇంపార్టెంట్, అక్కడ బూందీ లడ్డు ఇంపార్టెంట్. ఉట్టి అన్నము అనేటువంటిది పెట్టకూడదు శాస్త్రం అది. మనం కూడా ఉత్త అన్నం నైవేద్యం పెట్టము ఎప్పుడు కూడా. కొంచెం పెసరపప్పు వేసన్నా అన్నం వండుతాం, పులగము అని అంటాము. ఒకవేళ ఏ వస్తువులు కనుక అప్పుడు వండడానికి అంటే మనకు పదార్థాలు ఉండే టైం లేదు, కూర పప్పు ఇవన్నీ వండడానికి అనుకుంటే అన్నంలో ఎప్పుడైనా సరే ఆ బియ్యంలో ఇంత పెసరపప్పు కానీ కందిపప్పు కానీ వేసి మనం అన్నం వండుతాం, దాన్ని నైవేద్యం పెట్టవచ్చు. కానీ ఉత్త అన్నం ఎప్పుడు కూడా ఏ సందర్భంలో పెట్టకూడదు. కాబట్టి మరి ఈ ఇంత ఆవకాయో లేకపోతే ఏదైనా కూరనో పప్పు ఏదన్నా విస్తరా